Siri ladies collections, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, Darsi. మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై 20% డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై 50% డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collection, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గంలోని తాళ్ళూరు మండలం తాళ్ళూరులో వాలంటీర్లకు వందనం కార్యక్రమం ఏర్పాటు జరగగా Darsi నియోజకవర్గ YCP incharge doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Shrimati Buchepalli Venkayamma ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. బూచేపల్లి ప్రసంగిస్తూ వాలంటీర్ల సేవలను కొనియాడారు. వాలంటీర్లలో సేవా వజ్ర, సేవారత్నాలకు ఎంపికైన వారిని ఈ సభలో సన్మానించడం జరిగింది. సమావేశంలో స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు. అలాగే తాళ్ళూరు మండలంలో 123 మంది ఎస్సీలకై 81 ఎకరాల భూమిని ప్రభుత్వం కొనుగోలు చేయగా బూచేపల్లి వీరికి రిజిస్ట్రేషన్ పట్టాలు పంపిణీ చేశారు. అలాగే తాళ్ళూరులో వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు, పిఎం కిసాన్ చెక్కులను లబ్ధిదారులకు బూచేపల్లి స్థానిక నాయకులతో, అధికారులతో కలిసి పంపిణీ చేశారు.